హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నటువంటి ఈ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? రంపచోడవరం రంప శివాలయానికి వెళ్తున్నటువంటి రోడ్లో ఇలాగే నేరుగా కొంచెం ముందుకు వెళ్తే రంప శివాలయం వస్తుంది. వర్షం అయితే పడ్డది ఈరోజు. చూడండి, క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కొండల్లోంచి పొగ ఆవిరి వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అలా చూస్తూ ఉండండి, శివాలయం వస్తుంది, రంప శివాలయం. హాయ్ అండి, మనం చూస్తున్నటువంటి ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ప్రతి ఒక్కరు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా ఈ లొకేషన్? రంపచోడవరం రంప శివాలయానికి వెళ్తున్నప్పుడు ఈ లొకేషన్, ఈ రూటు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నేరుగా వెళ్ళిపోతే రంప శివాలయం అయితే వస్తుంది. చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి. క్లైమేట్ అది చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. పైన కొండల నుంచి అయితే పొగ అయితే వస్తుంది. ఈరోజు అయితే వర్షం అయితే పడ్డది, అందుకు క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, కొంచెం ముందుకు వెళ్ళగానే రంప.